అంబేద్కరా, మా బడుగుల బంధనాలు తెంచిన భాస్కరా. వేల వేల సుక్కలల్ల యాడున్నవో, నింగి నేలంత నీవు కలుసుకున్నావో.
హాయ్, నేను మీ బాలు కాగిత సిరిసిల్ల. Balagam Tv ప్రేక్షకులకు నమస్కారం. మనము Balagam Tv వార్తలతో పాటు ఇప్పటివరకు న్యూస్ అండ్ డిజిటల్ మీడియాలో ఉన్నాం. మ్యూజిక్ ఛానల్ కూడా కొత్తగా ప్రారంభిస్తున్నాం. అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మొదటి పాటతోనే ఒక అంబేద్కర్ గారి పాటతో, రాజ్యాంగ నిర్మాత మహనీయుని పాటతో నా ఛానల్ ప్రారంభించాలనుకున్నాను. అడగగానే మిత్రుడు తిరుపతి కూడా అద్భుతమైన పాటను అందించి మనకు రచయితగా వేల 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 సుక్కలలో అనే పాట మనకు మన ఛానల్కి అందించిండు. రచయిత షాన్ రేంజర్ల రాజేష్ గారితో పాటు ఆకునూరు దేవయ్య గారు, తిరుపతి ముగ్గురు పాడిరు. ఈ పాటని అద్భుతంగా పాడిరు. సంగీతం కూడా మిత్రుడు ప్రవీణ్ అద్భుతంగా ఇచ్చిండు. నేను కూడా నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక పాటకి కోరస్ ఇచ్చిన, అది కూడా అంబేద్కర్ గారి పాటకి ఇవ్వడం నా అదృష్టంగా భావిస్తున్నా. మిత్రులు, ప్రేక్షకులు అందరూ మా బలగం టీవీని ఖచ్చితంగా ఆశీర్వదించి మీరు సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఒక యూట్యూబ్ ఛానల్ నిర్వహణ అంటే చాలా ఖర్చుతో కూడుకున్నది. మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి మంచి వీడియోలు కానీ, వార్తలు అందించడం కానీ, మంచి మంచి పాటలు, పల్లె పాటలు, మట్టి పాటలు అందించడానికి కూడా ప్రయత్నం చేస్తాను. వీళ్ళందరి సహకారంతో కళాకారులు బాగుండాలని కోరుకున్న వ్యక్తిని, కళాభిమానిగా ఈరోజు మ్యూజిక్ ఛానల్ ఈరోజు అంబేద్కర్ జయంతి గారి సందర్భంగా మనం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీ అందరి సపోర్ట్ కావాలి. దేవన్న,
అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్ని పురస్కరించుకొని ఒక 2-3 నెలల నుంచి ఈ యొక్క పాట తీయాలని చెప్పి, మరి 2-3 నెలలు కాదు కానీ ఒక 5 నెలల నుంచి ఈ పాట తీయాలని చెప్పి ఎంతో దృఢ సంకల్పంతో మరి బాలుగారు మమ్మల్ని మరి ఈ పాట మంచిగా పాడాలి, మనిషికో చరణం అద్భుతంగా పాడండి, ఈ పాట మరి ఒక రాజ్యాంగ నిర్మాత ఒక వ్యవస్థ మంచి పాట తీయాలి, ఆ యొక్క అంబేద్కర్ గారి పాటతోటే మన మ్యూజిక్ ఛానల్ ఓపెన్ చేయాలని చెప్పి ఆయన కోరిక ఉండే. వాస్తవానికి అదేవిధంగా ఆ కోరిక ఇవాళ తీరడం జరిగింది. అద్భుతమైన పాట, మరి అద్భుతమైన పాట రెంజర్ల రాజేష్ గారు, నేను ఆకునూరు దేవయ్యగా నేను, మరి తమ్ముడు రాసి పాడిండు తిరుపతి. కాబట్టి అద్భుతమైన పాటను ఆదరిస్తారని చెప్పి కోరుకుంటూ ప్రేక్షక దేవుళ్ళందరికీ మీ ఆకునూరు దేవయ్య నమస్కరిస్తూ ఈ యొక్క పాటను ఆదరించి ఈ యొక్క బలగం మ్యూజిక్ ఛానల్ని మరి ఆదరించి మీరు ముందుకు నడిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆకునూరి దేవయ్య.
తిరుపతి గారు ఒక్క మాట.
Balagam Tv ప్రేక్షకులందరికీ కళాభివందనాలు. మొట్టమొదలు అన్న Balagam Tv పాటల ద్వారా ఈ యొక్క ఛానల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మొదటి పాట మహనీయుని పాట. నా దగ్గర చిన్న ఒకసారి ఏదో సందర్భంలో పాడిన పాటను తమ్మి ఆ పాట మన ఛానల్లో పెడదామన్నాడు బాలన్న. దానికి నా మొట్టమొదటి పాట, నా పాట, నా రచనల మన దేవుడు అటువంటి మన అంబేద్కర్ది పాట రాయడం నాకు అదృష్టంగా భావిస్తున్నాం. దానికి సపోర్ట్ చేసిన మా ఆకునూరు దేవన్న, ఆయన ద్వారా నా సలహాలు తీసుకుంటా పాటలు రాయడం జరిగింది. బాలన్న నా పాటను మొదటి ఛానల్లో నా పాట పెడుతుందంటే అంతకన్నా అదృష్టం ఇంకోటి లేదు. ఈ యొక్క ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, మా పాటలు బతికించండి. ఇంకా మరిన్ని పాటలు ముందుకు రావాలంటే ఇంకా మరింత మీరు ఛానల్కు వ్యూస్ పెంచుతారని చెప్పి ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కాగిత బాలన్నకు, అదేవిధంగా రెంజర్ల రాజేష్ అన్న కూడా ఈ పాట పాడినందుకు కూడా ఆయన కూడా కలవి వందనలు తెలియజేసుకుంటూ అందరి ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారాలు.
Thank you, thank you Tirupati అన్న. ఇది నీ పాటనే కాదు, అంబేద్కర్ పాట, అందరి పాట, జనం పాట, ప్రజల పాట. బాపి షాన్ రేంజర్ రాజేష్ బాపి మీరు అందుబాటులో లేరు, అయినా మన పాత వీడియోలతో, ఎందుకంటే జయంతి దగ్గరకు వస్తుంది కాబట్టి తొందర తొందర కంప్లీట్ చేసినాం ఈ సాంగ్. మళ్ళీ మంచి పాటతో మీ అందరి సహకారం తీసుకుంటా ఒక ఈ సాక్షి అందుకుంటా ఇప్పటి పాట.
వేల వేల సుక్కలల్ల యాడున్నవో, ఈ నింగి నేలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, ఈ లోకమంత వెలుగులను పంచుతున్నవో.
అంటరాని వీరుల అక్షరాల సూరుల బాబాసాహెబు నీకు సలాములో. వేల వేల అరే వేల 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 సుక్కలల్ల యాడున్నవో,
వేల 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 సుక్కలల్ల యాడున్నవో, నింగి నేలంత నీవు పరుసుకున్నవో, పొడిసేటి పొద్దులోన నీవున్నవో, ఈ లోకమంత వెలుగులను పంచుతున్నవో.
Thank you, thank you Tirupati, thank you అండి, ధన్యవాదాలు. మరొకసారి విజ్ఞప్తి చేస్తున్న బలగం టీవీని, బలగం టీవీ మ్యూజిక్ని, మా Balagam TV డిజిటల్ మీడియాని అందరూ ఖచ్చితంగా సపోర్ట్ చేసి ఆశీర్వదించండి. ఎప్పుడు ప్రజాసేవలో ప్రజలకు అనుకూలమైన వార్తలు తప్పకుండా అందించడానికి ప్రయత్నం చేస్తా. మాది ఇది this is not a commercial channel. ఖచ్చితంగా సమాజ సేవ కోసం, సమాజ శ్రేయస్సు కోసమే ఈ ఛానల్ ఉపయోగపడుతుంది. నేను ఆ విధంగానే పనిచేస్తానని చెబుతూ ధన్యవాదాలు.